Hi hello everyone, welcome to MKS vlogs. ఇవాళ మనం క్యాబేజ్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. కట్ చేసిన క్యాబేజీని ఒక బాణల్లోకి తీసుకొని అందులో పసుపు, వాటర్, ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. ఇట్లా అయిన ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని ఉడికిస్తే ఎలా అవుతుంది. దీనిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ విధంగా కొంచెం కొంచెం తీసుకొని వాటర్ పోయేటట్లు తీసుకొని పెట్టుకోవాలి. దానిలోకి మసాలాను రెడీ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్, ఒక బాండలు పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకొని అందులోకి కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు ముక్కలను వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేయాలి. చూపిస్తున్నాం కదా వీడియోలో, ఆ విధంగా మంచిగా ఫ్రై చేయాలి. చూసారు కదా ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఫ్రై అయిన వాటిలోకి కొన్ని శనగ్గింజలను వేయాలి. శనగ్గింజలు లేదా నువ్వులు లేదా జీడిపప్పు, ఈ మూడిట్లో ఏవైనా వేసుకోవచ్చండి, ఆప్షనల్. తర్వాత వీటిని బాగా వేయించాలి. తర్వాత అందులోకి టమాటా ముక్కలను, అల్లం వెల్లుల్లిపాయ ముక్కలను వేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. అందులోకి యాలకులు, చెక్క, కొన్ని ధనియాలను వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిల్లోకి కొంచెం ఆయిల్ని వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉప్పును, కొంచెం కారం, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన తీసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కొంచెం కొంచెంగా అన్నిటినీ బ్యాన్లోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవడం వల్ల క్యాబేజీ ముక్కలకు ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. వీటిని సపరేట్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండిలోకి ఇంకొంచెం ఆయిల్ని తీసుకొని మంచిగా హీట్ అయ్యేటట్లు చూసుకోవాలి. ఇలా వేడైన దాంట్లో కొంచెం బిర్యానీ ఆకును, కొన్ని సాసవలు అంటే ఆవాలంటారు కదండి, కొంచెం జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి కొన్ని పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలను, చిన్న ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇలా ముక్కలు చేసుకుని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా, ఎల్లిపాయ, అల్లం ముక్కల పేస్ట్ని వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా. తర్వాత ఇందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, అన్నిటినీ వేసి కారం, ధనియాల పొడి అన్నిటినీ మంచిగా వేసి అస్సలు మాడిపోకుండా మంచిగా కలపాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా మంచిగా కలపండి. ఇలా మంచిగా కలిపిన దానిలోకి మనం ప్యూరీ చేసుకున్నాం కదా మిక్సీలో, అది వేసుకోవాలి. ఉప్పు కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పును మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ ముక్కలను కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పటికే మనకు కాలీఫ్లవర్ అనేది 75% మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఓన్లీ మసాలా గ్రేవీ మనకు పట్టడానికి మాత్రమే మనం ఇప్పుడు ఫ్రై చేస్తున్నాం. ఎక్కువ కదిపితే ముక్కలు విరిగిపోతాయి. చూడండి ఎంత చక్కగా మంచిగా ఉందో. ఇప్పుడు మనకు కావలసినంత వాటర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీ టేస్ట్కి తగినట్లు మీకు కావలసినంత వాటర్ని తీసుకోవాలి. ఇట్లా మంచిగా ఉండాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే బాగోదండి. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి, మరి ఎక్కువ పల్చగా వాటర్ తీసుకోకూడదు. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో చూడ్డానికి. దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనియాలి. 5 నిమిషాల తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి మంచిగా మిక్స్ చేసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని అది దాంట్లోకి బాగా మిక్స్ అయ్యేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా అందులోకి కొంచెం కసూరి మేతిని వేయాలి. కసూరి మేతి వేయడం వల్ల డాబా స్టైల్ ఫ్లేవర్ అనేది మనకు తగులుతుంది. ఫైనల్ టచ్గా కొత్తిమీరని వేసుకొని దింపేస్తే సూపర్ కర్రీ.